ప్రధానిగా రాహుల్ని చేసుకుంటాము. సో పద్నాలుగు అనేది తొమ్మిది నుంచి పదమూడుకు వచ్చింది. మళ్ళీ సీఎం revanth reddy కామెంట్స్ ప్రకారం ఒక సీట్ ఎందుకు అటు ఇటుగా పక్కన పెట్టున్నారు. ఇదంతా ఒక ఈక్వేషన్స్. ఇక ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి రాజకీయాలు పక్కన పెట్టి ప్రగతి గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర సమస్యల గురించి ముందుకెళ్తా అని చెప్తున్నారు. మెయిన్గా మనం మాట్లాడాల్సిన రైతుల గురించి సార్. ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతుల పరిస్థితి ఇంతేనా అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఫస్ట్ ఈక్వేషన్స్ గురించి మాట్లాడదాం, తర్వాత రైతుల గురించి చర్చిద్దాం సార్.
ఇప్పుడు మనం ఎవరం కూడా ప్రెడిక్ట్ చేయడానికి కష్టంగా ఉంది, కన్ఫ్యూజన్గా ఉంది నా వరకు అయితే. వీళ్ళు చెప్తున్నారు. అయితే కొంత కాంగ్రెస్ రేవంత్ గారి స్టేట్మెంట్ కనుక పరిశీలిస్తే మినిమం చెప్పాడు ఆయన, ముందు పద్నాలుగు అన్నారు, ఇప్పుడు నైన్ టు థర్టీన్ మధ్యలో అని చెప్తున్నారు. దాన్ని కొంచెం విశ్వసించవచ్చు అని నాకు ఒక అనలిస్ట్గా అనిపిస్తుంది. ఇంకా మనకి యూపీలో కాశీ, రాయ్బరేలీ ఇవి ఎలక్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు హై వాళ్ళ యొక్క పొజిషన్ని దేశవ్యాప్తంగా చాలా బాగుందని చెప్పుకోవాలి. అందులో భాగంగా తెలంగాణలో మేము ఆల్టర్నేటివ్గా టూ జి టూ డిజిట్లోకి వస్తున్నామని బీజేపీ చెప్తున్నది. అదొక అఫెన్సివ్ ఆర్గ్యుమెంట్ అన్నమాట. ఎందుకనంటే నా పరిశీలనలో భారతదేశంలో వీళ్ళు చేస్తున్నంత ప్రచారం మోడీ గారికి ఉందని నేను భావించటం లేదు. ఎందుకు భావించటం లేదని అంటే last three hundred and three సీట్లు వచ్చినప్పుడే ఆప్టిమం లెవెల్స్కి వెళ్ళిపోయారు నార్త్ ఇండియాలో. నార్త్ ఇండియాలో మీరు యూపీ తీసుకోండి, రాజస్థాన్ తీసుకోండి, ఈవెన్ మన పక్కనున్న కర్ణాటక తీసుకోండి, ఇవన్నీ కూడా ఆప్టిమం లెవెల్స్కి వెళ్ళిపోయినారు వాళ్ళు. కొండ ఎక్కినవాడు కొండ దిగాల్సిందే, నో అదర్. ఇంకా పైకి ఎక్కడికి వెళ్తాడు? కొండ చివరికి చేరినవాడు ఎయిటీ సీట్లో ఎయిటీ వచ్చాయనుకోండి, ఇప్పుడు ఇంక ఎయిటీ వన్ అనేది అక్కడ ఉండదు కదా, సో దిగాల్సిందే. పదేళ్ల పరిపాలనలో గ్రాఫ్ పెరిగిందనేది మీడియా గ్రాఫ్లు ఏమైనా పెరగచ్చు, లేకపోతే వాళ్ళ చుట్టూ ఉండి వాళ్ళు నమ్ముకున్న మల్టీనేషనల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎవరో ఒకరిని ప్రొజెక్ట్ చేస్తారు. అందుకని మోడీ గారి యొక్క చరిష్మా పెరిగింది అని చెప్పి చెప్తే ఆ గవర్నమెంట్ వస్తే వాళ్ళకి ఎక్కువ లాభాలు జరుగుతాయి, ఎవరికి? బ బహుళజాతి కంపెనీలకి. సో వీళ్ళందరూ కూడా అంటే ఈవెన్ కాంగ్రెస్ కానీ ఎవరే కానీ ఏ పొలిటీషియన్ అయినా ఈ బిగ్ ఫ్యామిలీస్ యొక్క పావులే. సో ఈ రోజుని కొంత రాహుల్ గారు పాదయాత్ర చేసిన తర్వాత రెండుసార్లు చేశారు.
జోడో యాత్ర, న్యాయయాత్ర.
తర్వాత ఆయన మనం చూస్తే మీడియా ముఖంగా చూస్తే ఒక లారీలో వెళ్ళడం, ఒక మంగళ షాప్లోకి వెళ్ళడం, అంటే సామాన్య జనంతో రెండు వందల యాభై ఆరు కిలోమీటర్లు హర్యానాకి ఆయన లారీలో ప్రయాణించాడు.
డ్రామా చేస్తే ఒక ఐదు నిమిషాలు చేయగలుగుతారు, కానీ ఆయన రియల్ లైఫ్ని తెలుసుకోవాలని ఒక సామాన్యుడు ఏ విధంగా ఉన్నాడనే ఒక పాదయాత్రగా దాన్ని మనం భావించవచ్చు. సో దానివల్ల కాంగ్రెస్లో
ఆ ఈక్వేషన్స్ ఎప్పుడు మనం ఓన్లీ స్టేట్ వరకే చూస్తున్నాం. పాదయాత్రలు అనేది ఆ సెంటిమెంట్ కూడా మనకు తెలుసు. పాదయాత్ర చేసిన వాళ్ళు సీఎం అవ్వడము, లేదంటే ఆదరణ చంద్రబాబు, జగన్, అవును
చాలా ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు చేసింది కానీ, ఇవన్నీ చంద్రబాబు గారు చేసింది కానీ ఇవన్నీ మనం చూసాం. అట్లనే అటు జగన్ గారు చేసింది కూడా మనం చూసాం. సో నేను అనేది ఏంటంటే సామాన్యుడికి అతి దగ్గరగా ఎవరు వెళ్ళగలిగితే ఆ నాడి పట్టుకోగలుగుతారు. సో నా ఉద్దేశంలో ఉత్తర భారతంలో బీజేపీ దిగడమే కానీ ఎక్కడం లేదు. సౌత్కి వస్తే కేరళలో నో ప్రాబ్లం, అసలు రావడం అనేది అకౌంటే ఓపెన్ చేయలేరు. మనం కర్ణాటక చూసాం, అట్లాగే తమిళనాడు చూసాం. ఇక వాళ్ళకి మిగిలింది ఇది. అక్కడైతే జగన్ అయినా చంద్రబాబు నాయుడు అయినా బీజేపీనే, there is no difference. జగన్కి అక్కడ గెలిచినా అది బీజేపీకే ఉపయోగం, అలాగే చంద్రబాబు నాయుడు గారు గెలిచినా కూటమి గెలిచినా అది వారికి. అందుకని అది ఒక ప్రత్యేకమైన పరిస్థితి.
ఆ రాష్ట్రానికి సంబంధించి
తెలంగాణ లేదు, తెలంగాణలోకి వచ్చేసరికి ఎనిమిది ఎమ్మెల్యేలు ఉన్నవాళ్ళు మా పన్నెండు పదమూడు ఎంపీలకు వెళ్ళగలుగుతారా? ఇది ఒక మనం బేసిక్గా. రెండోది ఆరు నెలలు
అంటే వాళ్ళు ఈక్వేషన్ చూస్తున్నాం కదా, ఒక ఎమ్మెల్యే గెలిచిన నాలుగు ఎంపీలు గెలవలేదా? అప్పుడు ఇంకా బీజేపీకి ఇంత ఆదరణ లేనప్పుడే మేము ఒక ఎమ్మెల్యే గెలిచి నాలుగు ఎంపీలు గెలిచినాం కదా గతంలో. సో ఇప్పుడు ఎనిమిది వచ్చాయంటే డబుల్ డిజిట్కి వెళ్ళడం అంత అసాధ్యమయ్యే పనేం కాదు అనేది.
అంటే రేవంత్ గారు కూడా వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా ఓడిపోయి వెంటనే భారతదేశంలోనే ఇరవై ఎనిమిది లక్షల ఓటింగ్ ఉన్న మల్కాజ్గిరిలో మరి గెలిచాడుగా ఆయన, అప్పుడేమందాం మరి?
మల్కాజ్గిరి
అందుకని ఇవన్నీ అంటే మూడ్ ఆఫ్ the voter ఎలా ఉందన్నది. ఇప్పుడు ఈ ఆరు నెలల పరిపాలనలో వచ్చేది రాలేదనేదే తప్ప ఉన్నది పోయింది ఏంటో చెప్పండి నాకు. ఉన్నది పోయింది అంటే ఇదివరకు బస్సులో ఫ్రీగా ఆడవాళ్ళు తిరిగారు, అది పోయిందా? పోలేదు కదా, కొత్తగా వచ్చింది కదా. ఒక సెక్షన్ ఆఫ్ లేడీస్ని వాళ్ళు ఆకర్షిస్తున్నారు కదా. ఓ బట్టల దుకాణంలో పనిచేసే ఆమె, లేకపోతే ఒక చిన్న ఇళ్లల్లో పనిచేసుకునే ఆమె, వీళ్ళకి ఉపయోగపడుతుంది కదా.
ఉద్యోగాలు చేసుకుని చిన్న చిన్న
సో వచ్చిందే తప్ప పోయింది ఏం లేదు కదా. అందుకని కొత్తగా ఈ ఆరు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి పెద్ద ఎత్తున నిరసనలు చేసే అంత సిచ్యువేషన్ ఉంటుందని నేను అనుకోను.
ఓకే, ఎస్ మాట్లాడదాం మూర్తి గారు, ఇంకా చాలా విషయాల గురించి చర్చిద్దాం. దానికంటే ముందు న్యూస్ అజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.
Welcome back. స్మూర్తి గారు, మొత్తంగా ఇంతకుముందు మనం చెప్పినట్టుగా పదిహేడు అనాలిసిస్ ప్రకారం చెప్పలేకపోతున్నా ఎంతో కొంత మనకి ఈక్వేషన్స్ తెలుస్తాయి కదా. సో ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనుకోవచ్చు?
నైన్ అయితే కాంగ్రెస్కి ఉంటుందని నేను భావిస్తున్నాను. వీళ్ళకి ఒక ఐదు, ఎవరు బీజేపీ, ఒకటి రెండులో బీఆర్ఎస్ ఉంటుందని నా ఉద్దేశం. బీఆర్ఎస్కి బీజేపీకి ఎక్కడో అండర్స్టాండింగ్ ఉందనే అనుమానం కనప కనపడుతుంది నాకు. అంటే ఆ ప్రచారం కానీ ఆ వెళ్ళిన ఆ వేవ్ లెంత్ ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు నేషనల్ ఇష్యూస్ ముందుకు రాలేదమ్మా. వాళ్ళు రామ్ మందిర్ లేకపోతే తొమ్మిది లక్షల కోట్లు తెలంగాణకి ఇచ్చాం అంటే ఇతర రాష్ట్రాలతో పోల్చుకున్నప్పుడు తొమ్మిది లక్షల కోట్లు ఎక్కువగా ఇచ్చారా, లేకపోతే ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారం జిఎస్టీలో ఉండే వాటా ప్రకారం ఇచ్చారా?
పన్నులు.
అది చెప్పటం లేదు కదా. తొమ్మిది లక్షల కోట్లు ఇచ్చామంటే పేదవాడు లెక్క పెట్టుకోలేడు. అది తొమ్మిది లక్షల కోట్లు ఎట్లా ఉంటాయి వాడికి తెలీదు. వాడికి వచ్చే చిన్న చిన్న ఉచితాలనండి లేదా సంక్షేమం అనండి, దాన్ని కదా లెక్క పెట్టుకునేది. కాబట్టి నేను అనేది బీఆర్ఎస్కి బీజేపీకి ఎక్కడో ట్యూన్ అవుతుందనే ఒక అనుమానం కలుగుతున్నది. ఆ విధంగానే ఉంది కదా. ఇద్దరు కలిసి కాంగ్రెస్ని అటాక్ చేస్తున్నారు. కాంగ్రెస్ని ఎన్ని నెలలు ఏ ఇంతకుముందు గతంలో ప్రభుత్వం ఉంటే
అంటే ఎట్లాగా సార్? అంటే ఆ రెండు ప్రతిపక్షాలు కాబట్టి అధికార పార్టీని విమర్శిస్తుంటాయి.
కాదు కదా. ఇప్పుడు
గతంలో ఇదే కాంగ్రెస్ బీజేపీ కలిపి అధికార పార్టీ బీఆర్ఎస్ ని క్వశ్చన్ చేస్తున్నారు కదా.
ఇప్పుడు అధికార పార్టీ అంటే దాని యొక్క బిడ్డ. ఇప్పుడు కాంగ్రెస్ పసిబిడ్డ అంటే గత ఎప్పుడో ఒక ఎమర్జెన్సీ పెట్టింది ఇందిరాగాంధీ, అది పెట్టింది ఇందిరాగాంధీ, ఇది పెట్టింది, మా మా జనరేషన్ వెళ్ళిపోయింది. అది ఎవరు చూడలేదు. ఎమర్జెన్సీ ఎలా ఉంటుంది, అప్పుడు మేము ఎంత బాధపడ్డాం, అవి ఎవరు చూడలేదమ్మా. బుక్స్లో ఉంది, చదువుకుంటాం.
అవును,
అది కాదు కదా, చరిత్ర చదివి ఓట్లేయరు కదా. మీకు పదేళ్ళు బీజేపీ ఉంది, పదేళ్ళు బీఆర్ఎస్ ఉంది, ఇది కదా మీ దగ్గర ఒక రికార్డు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
వీళ్ళు ఐదు నెలలు ఉంది. ఈ ఐదు నెలల్లో ఉన్నది ఏమైనా పోయిందా? కరెంట్ పోయింది, ఎట్లా పోతుంది? సప్లైస్ ఏమైనా ఆగిపోయినాయా? కరెంట్ ఏ ఇప్పుడు ఇంత పవర్
పోవడం అయితే వాస్తవమేగా, పోవడం అయితే వాస్తవమే కదా పవర్ కట్స్.
పోవడం లేదు, అది ఎప్పుడైనా పోతున్నాయి. బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా పోయినాయి. మాకు రెండు మాకు రెండు ఎకరాలు ఉంది, మాకు రెండు, అది కదమ్మా రెండు ఎకరాలు.
కానీ అది మనం ఎవరో చెప్పనవసరం లేదు, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నది ఏంటంటే కావాలని చెప్పి బీఆర్ఎస్ నాయకులు అధికారులతో మాట్లాడి కట్ చేపిస్తున్నారు అనేది స్వయంగా వాళ్ళు అంగీకరిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు పవర్ కట్స్ జరుగుతున్నాయి అనేది.
పవర్ కట్స్ వేరమ్మా, పవర్ సప్లై వేరు. సప్లైలో
పవర్ కట్స్ సప్లై గురించి మీరు ఇంతకుముందు పేదవాడి గురించి ఏదైతే అనాలిసిస్ చేస్తున్నారో, ఇన్ని లక్షల కోట్లు ఏ విధంగా వస్తున్నాయి, పనులు ఫార్టీ వన్ పర్సెంటా లేదంటే కేంద్రం నుంచి ఎంత రావాలి, రాష్ట్రానికి ఎంత రావాలి, ఇవన్నీ సామాన్య ఓటర్కి లేదంటే సామాన్య ప్రజలకి తెలియనటువంటి ఈక్వేషన్స్.
యా యా అది తెలియదు తెలియదు
సో ఇప్పుడు కూడా పవర్ సప్లై, పవర్ కట్స్ అనేది ఆ ఈక్వేషన్స్ తెలియదు. కేవలం పవర్ గత ప్రభుత్వంలో ఎట్లా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎట్లా ఉంది, ఈ ఈక్వేషన్స్ మాత్రమే ఓటర్ అనేవారు చూస్తారు కదా.
నేను నేను చెప్పబోయేది కూడా అదే.
ఉమ్, ఉమ్,
సప్లైలో ఏం మార్పు లేదు. ఈ సప్లైని పేదవాడికి అందించడంలో ఎక్కడో బ్రేకులు పడుతున్నాయి.
ఉమ్,
ఎందుకంటే ప్రభుత్వం పార్టీలు మారినంత ఇదిగా ప్రభుత్వ యంత్రాంగం ఒక్కసారి మారదు.
ఉమ్,
వాళ్ళు ట్యూన్ అవ్వాలి కదా, కాంగ్రెస్కి ట్యూన్ అవ్వాలి కదా. పదేళ్ల పాటు సంసారం చేసిందిగా ఈ అధికార యంత్రాంగం అంతా కూడా ఒక దానికి అలవాటు పడ్డారు కదా.
ఉమ్,
కేసీఆర్ గారి యొక్క స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్కి అలవాటు పడ్డారు కదా.
ఉమ్, ఉమ్,
అర్ధరాత్రి బెడ్రూమ్లోకి వెళ్ళి అరెస్ట్ చేసేదాన్ని అలవాటు పడిన పోలీస్ ఆయన అంత తొందరగా మారతాడా?
ఉమ్, ఉమ్.
So it will take a time.
Okay, yes, మాట్లాడదామండి.
ఇది ఆరు నెలల్లోనే మనం దాన్ని ఒక వ్యతిరేకతగా.
ఉమ్.